తెలుగు ఒక భాష కాదు ఒక సంస్కృతి ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మన పిల్లలకి ఏం చదువుతున్నారో దేనికి చదువుతున్నారో మన సాంప్రదాయం ఏంటో మన పల్లెల్లో పూర్వ సాం సాంప్రదాయం ఏంటి సంస్కృతి ఏమిటో ఇప్పుడు పిల్లలు ఎవరికీ తెలియదు పూర్వ అమ్మ చందమామ రావే జాబిల్లి రావ అని చిన్నపిల్లలకి భోజనం పెట్టేవారు ఏమమ్మా నిజమా తల్లి మీరే చెప్పాలి మరి ఇవాళ అమ్మ చంద్రమాబుల పాటలు లేవు పిల్లలకి సెల్ ఫోన్లు ఇచ్చేసి భోజనం పెడుతున్నారు భోజనం పెడితే సెల్ ఫోన్లు ఇస్తే పిల్లలకి సెల్ ఫోన్ చూస్తున్నారు భోజనం కనిపిస్తున్నారు అమ్మ ప్రేమే వేరే అండి ఇవాళ తెలుగు భాష గురించి మాట్లాడుకుంటున్నాం తల్లి లాంటి భాష మన మాతృభూ భాష దీన్ని అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది మన పిల్లలకి దీన్ని చెప్పవలసిన అవసరం చెప్పి మనం చేస్తాను తెలుగు కేవలం మాట్లాడే భాష మాత్రమే కాదు మనందరం తెలుసుకోవద్దంటే మన జీవన విధానం తెలుగు మన ఆచారాలు తెలుగు మన సంస్కారం సాంప్రదాయాలు తెలుగు ఇవన్నీ కూడా మన పిల్లలు చెప్పాలి మనం ఆ రోజులు పోయే పల్లె పల్లెల్లో వాతావరణం మారిపోయింది అంచేత ఇవన్నీ కూడా మళ్ళీ పూర్వంలాగా ఆ వాతావరణం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను అమ్మ చెప్పే లాలిపాటలో తెలుగు ఉంది మన పిల్లలకు తెలిసండి అది నీకు తెలుసు అమ్మపా చెప్పే లాలిపాటల్లో తెలుగు ఉందన్నారు అమ్మ చెప్పే కథల్లో తెలుగు ఉంది పండగల్లో పెళ్లిల్లో పూజల్లో కూడా తెలుగు ఉంది అలాగే ఇలా మన ప్రతి ప్రతి సంబరాల్లో కూడా తెలుగు ఉంది ఇవి సంబరాలన్న మాట వచ్చింది దానికి చెప్పాలి పూర్వం సంక్రాంతి వస్తే ఓ పండగ దసరా వస్తే పండగ రామాల్లో శ్రీరామ నవమి ఉగాది ఎంతో సాంప్రదాయంగా మన పెద్దలు చేశారు కొన్నాళ్ళు జరిగే ఎలాగా ఈ వేళ గ్రామాల్లో శ్రీరాముని అమ్మ ఎవరైనా చేస్తున్నారండి ఉగాది పండగ ఎవరైనా చేస్తున్నారండి ఇంతకుముందు సంక్రాంతిలో గ్రామాల పల్లెటూరులు వెళ్తే తాడిపెద్దులు రకరకాలుగా వేసాలు వేసుకొని ఒక పండగ వాతావరణం ఉండేది ఇప్పుడు ఎక్కడైనా కనపడుతున్నాయండి దాన్ని మళ్ళీ మనం మనం అందరం కలిసి పూర్వం వైభవం తెలుగు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మాట్లాడుతున్నాను అలాగే మా గురువుగారు స్వరిగే నందమూరి తారకరావు గురించి రెండు మాటలు మాట్లాడే ముగిస్తానండి తర్వాత ఉంటాను నేను రోజు మాట్లాడుతాను ఇది సబ్జెక్ట్ మీద ఎన్టీ రామారావు గారు ఇవాళ చెప్పాలంటే తెలుగు తెలుగుని రాష్ట్ర విదేశాలకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అతను మాట్లాడేవారు తెలుగు వాడి ఆత్మగౌరవం అనేవారు నేను అతని దగ్గర పనిచేసాను కాబట్టి తెలిసి నాకు ఆత్మగౌరవం నిలబడితే నిలబడాలంటే తెలుగు భాష నిలబడాలని చెప్పి మాట్లా మాట్లాడే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అతని గురించి నేను ప్రత్యేకించి చెప్పడం లేదు అతను అనేక సినిమాలు యాక్ట్ చేశారు ఇవాళ భారతదేశంలో నందమూరి తారక రామారావు లాంటి నటుడు లేడని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉంటారు ఈ రోజు కూడా అతను వేసిన వ్యాసాలు ఏంటండి దుర్యోధుని క్యారెక్టర్లో ఒకే ఫ్రేమ్లో మూడు క్యారెక్టర్లు నటించిన మహానీయుడు నందమూరి తారక రామారావు ఇప్పుడు నటించుకోనండి నా నటు అంత గ్రాఫిక్స్ తప్పించి ఏమున్నాయండి ఇలా సినిమాలు అండి గ్రాఫిక్సే ఏమున్నాయి ఆ రోజు రామారావు గారు దానవీర గారి సినిమాలో ఒకే ఫ్రేమ్లో మూడు పాత్రలు నటించిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు దుర్యోధన పాత్రలో తెలుగు గురించి మాట్లాడుతూ ఒక డైలాగ్స్ చెప్తూ ఉంటే కళ్ళు ఆర్పుకుంటా చూసింది సంతోష వాళ్ళు ఆ మహనీయుడు వేదిక మీద మాట్లాడి అదృష్టం విధంగా నా పూర్వజనం సుకృతంగా మా భావిస్తాను ఇంకా నాలాంటి ఎక్కడో పల్లెటూరులో పుట్టాను నేను విశాఖపట్నం జిల్లాలో నర్సీపట్నం మారుమూల గ్రామంలో పుట్టాను నేను నన్ను అతను పిలిపించి ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చి నన్ను గెలిపించాడు మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక పదవులు చేసి ఈవేళ మళ్ళీ సభాపతిగా మేము ఎందుకు మాట్లాడే భావ అవకాశం నాకు వస్తుందంటే ఆ మహనీయుడు అతని గురించిగా చెప్పవలసిన అవసరం ఉంది నాకు చాలా గర్వంగా ఉంది ఇంతమంది ప్రజల్లో తెలుగు గురించి మన సాంప్రదాయాల గురించి మన గౌరవం గురించి మాట్లాడే అవకాశం నాకు కల్పించవు నీకు మనస్ఫూర్తిగా నీకు మన ప్రజలందరికీ కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇందాక జేడీ లక్ష్మణ్ గారు మాట్లాడన్నారు ఎడ్యుకేషన్లో చిన్నప్పటి నుంచి జరిగే ఎడ్యుకేషన్ అప్ టు టెన్త్ ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ అవసరమైన కాదనలేదు కానీ మన మర్చిపోతారు మర్చిపోతాగండి మన మాతృభాషను మర్చిపోతే మన అమ్మను మర్చిపోయినట్టే కదా వారు ఒక సలహా ఇచ్చారు తమ్ముడు ఒకసారి మీ కమిటీ వాళ్ళు కూర్చొని ప్రభుత్వం దీన్ని ఎంకరేజ్ చేయడం కోసం ఏం చేస్తే బాగుంటుందో రేపు ఈ మూడు రోజుల్లో మీరు తీర్మానం చేసి పంపించండి దాన్ని అసెంబ్లీలో నేను పెట్టి చర్చించే అవకాశం తీసుకొని ప్రభుత్వం ద్వారా ఆ కార్యక్రమాలు చేసి అమలు చేసేదానికి అవకాశం వరకు చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మాట్లాడుతూ అందరికీ మనవి చేస్తూ మరి సదావకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటానండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి